భారత క్రికెట్లో కీలకమైన బెంగళూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో భారీ మార్పులు జరుగుతున్నాయి. కోచ్ సిబ్బందిలో చాలామంది వెళ్లిపోవడంతో బీసీసీఐ ఇప్పుడు కొత్త కోచ్ల కోసం దరఖాస్తులు కోరుతోంది. కోచ్లు, సపోర్టింగ్ స్టాఫ్ రాజీనామా ఒకరి తర్వాత ఒకరు భారీ ఎత్తున చేసేస్తున్నారు. సీఈఓ హెడ్ అయిన వి.వి.ఎస్.లక్ష్మణ్ కూడా తన పదవిని వదిలేయాలని నిర్ణయించుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐ ప్రస్తుతం బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ఖాళీగా ఉన్న కోచ్ పదవుల కోసం వెతుకుతోంది. ఇటీవల బౌలింగ్ కోచ్ ట్రాయ్ కూలీతో పాటు మరికొందరు కోచ్లు తమ పదవి నుంచి తప్పుకున్నారు. దీంతో BCCI batting, bowling, medical, sports science విభాగాల్లో ఉన్నత పదవుల కోసం దరఖాస్తు కోరుతోంది. అయితే నిజం చెప్పాలి అంటే ఇలాగా హఠాత్తుగా ఎవరికి వాళ్ళు కోచ్ పదవుల నుంచి, సపోర్టింగ్ స్టాఫ్ పదవుల నుంచి తప్పుకోవటము ఏమాత్రం కరెక్ట్ కాదు అంటూ బీసీసీఐ తలపట్టుకుంటోంది. అయితే ఈ కీలక సమయంలో ఎన్సీఏ హెడ్గా ఉన్న మాజీ క్రికెటర్ వి.వి.ఎస్.లక్ష్మణ్ కూడా తన పదవి నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. దీంతో భారత్ క్రికెట్ వర్గాల్లో ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. గత కొద్ది రోజులుగా పలువురు కోచ్లు వెంట వెంటనే రాజీనామాలు చేసేస్తున్నారు. బౌలింగ్ కోచ్గా ఉన్న ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ ట్రాయ్ కూలీ కూడా 3 ఏళ్లు కాంట్రాక్ట్ పూర్తవడంతో తనని నిష్క్రమించారు. అయితే అతని స్థానంలో భారత మాజీ ఫాస్ట్ బౌలర్ విఆర్వి సింగ్ వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే మెడికల్ టీమ్ హెడ్ అయిన నితిన్ పటేల్ మార్చిలో రాజీనామా చేశారు. స్పిన్ బౌలింగ్ కోచ్ సాయిరాజ్ బహుతాలే కూడా ఐపీఎల్ టీం రాజస్థాన్ రాయల్స్లో జాయిన్ అయిపోయారు. అయితే ఇక్కడ వరుసగా బీసీసీఐ నుంచి హెడ్ కోచ్లు కానీ, అంటే హెడ్ కోచ్ అంటే ఎన్సీఏకి సంబంధించిన కోచ్లు కానీ, సపోర్టింగ్ స్టాఫ్ కానీ, బౌలింగ్ బ్యాటింగ్ కోచ్లు కానీ రాజీనామా చేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే జీతభత్యాలు ఐపీఎల్ కన్నా తక్కువ ఉండటం. ఐపీఎల్లో ఏదైనా ఒక జట్టుకి గనక జాయిన్ అయితే వాళ్ళకి సంవత్సర కాలం పాటు పెద్దగా పని ఏముండదు, కానీ భారీ మొత్తంలో జీతాలు ఇస్తారు. అందుకనే ఇప్పుడు కోచ్లు ఎవరైనా సరే అక్కడికి ఎగబడుతున్నారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ హెడ్గా ఉన్న భారత మాజీ క్రికెటర్ వి.వి.ఎస్.లక్ష్మణ్ కూడా పదవి కాలం ముగుస్తుంది, కానీ తను రెన్యూ చేయించుకోవాలని కానీ తన పదవీ కాలాన్ని పొడిగించుకోవాలని కానీ ఆసక్తి అసలు చూపించడం లేదు. అయితే కొన్ని సమాచారాల ప్రకారం వివిఎస్ ప్రస్తుతం ఎస్ఆర్హెచ్కి వెళ్తున్నాడన్న ఆ వార్తలు కూడా వినిపిస్తున్నాయి అన్నమాట. ఆయన ఒప్పుకునే అవకాశం ఉంటే మాత్రం బీసీసీఐకి కొద్దిగా మనశ్శాంతిని చెప్పుకోవాలి. అయితే బ్యాటింగ్ కోచ్కి కనీసం 5 సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. బౌలింగ్కి కోచ్ కూడా అంతే అవసరం ఉండాలి. ఇక బీసీసీఐ లెవెల్ 2 లేదా 3 కోచింగ్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట. గతంలో ఫస్ట్ క్లాస్ లేదా అంతర్జాతీయ క్రికెట్ ఆడి ఉండాలి. వారికి బీసీసీఐకి సంబంధించిన బౌలింగ్, బ్యాటింగ్ కోచింగ్పై 5 ఏళ్ల ఇది ఉండాలన్నమాట. ఇక మెడిసిన్ హెడ్గా చేసుకునే వారికి సైన్స్ లేదా సంబంధిత సబ్జెక్ట్స్లో మాస్టర్ డిగ్రీ ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.